బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి కుమారులు మరియు కుమార్తెలు. కుమారులు ముగ్గురు, కుమార్తెలు నలుగురు, అంటే మొత్తంగా ఏడుగురు సంతానం. ఇందులో మొదటిది పేరు హజరత్ ఖాసిం రజియల్లా తాలా అన్హా, రెండవది హజరత్ అబ్దుల్లా రజియల్లా తాలా అన్హా, మూడు హజరత్ ఇబ్రహీం అలైహిస్సలాం వారు, నాలుగు హజరత్ జైనబ్ రజియల్లా తాలా అన్హా, ఐదు హజరత్ రుకియా రజియల్లా తాలా అన్హా, ఆరు హజరత్ ఉమ్మే కుల్సుమ్ రజియల్లా తాలా అన్హా, ఏడు హజరత్ ఫాతిమా రజియల్లా తాలా అన్హా. మొత్తంగా ఏడుగురు సంతానము. కాబట్టి మన ప్రవక్త వారి గురించి, వారి సంతానం గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ సంతానం గురించి మనం ఈ యొక్క వాక్యాల ద్వారా తెలుసుకున్నాము. Thank you.